ఎవరు లేరా?
ఓకే. ఓకే. యాక్చువల్‌గా ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి ఆ!
ఇంకోటి ఆమె మన గంగమ్మ, గ- గంగవ్వ, ఆమె పాపం ఊరకు వచ్చి కూర్చోబెట్టి ఆమెకి ఆమె నామినేషన్ డబ్బులు ఇచ్చి నామినేషన్ లేదు, నామినేషన్ లేదు, ఏం లేదు, కానీ ఆమెకు ఓటింగ్ శాతం పోతానే ఉంది.
హ్మ్. హ్మ్. ఆ! డబ్బులిచ్చి ఆ! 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 ఎట్లా పోయిద్దంటావు?
అంటే ఆమె ఆమె ఏ అగ్రెసివ్ కాదు, ఏం కాదు, పెద్ద ఆమె, కొంచెం ఫాలోయింగ్ ఉంది, ఎవరిని ఏమనదు, పెద్ద ఆమె గౌరవంతో ఏమ ఎవ- ఎవరు బేరు ఓటు అటోటోళ్ళు ఎందుకు?
అదేలే. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఆల్రెడీ ఆమె ప్రమో పెద్ద స్టార్ అయిపోయింది.
అదేలే. స్టార్ అయిపోయింది. డబ్బులు సంపాదించుకుంది.
ఆ, అలాంటి మళ్ళీ ఇది ఇచ్చి మళ్ళీ ఆమెను ప్రమోట్ చేసి మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు సెలబ్రేట్ అవుతారు కదా.
ఓకే. ఓకే.
ఉన్న ఒకటి బ్రో, ఉన్న వాళ్ళకన్నా లేలేను కానీ వెనకొచ్చిన కొమ్మల కాడికి ముందు వచ్చిన కానీ అట్లా ఉండకూడదు బ్రో, ఓకేనా?
ఓకే.
అదే
యాక్చువల్‌గా 'బిగ్ బాస్' అంటేనే సెలబ్రిటీ షో. ఇక్కడ ఇక్కడ అందరినీ సెలబ్రిటీస్‌నే పిలుస్తారు. సరే, దాని గురించి పక్కన పెడితే ఆహ్, టాప్ ఫైవ్‌లో ఆ!
సెలబ్రిటీస్ నాకు నచ్చదు బ్రో. నా
ఓకే. నీ అభిప్రాయం నువ్వు చెప్పావు, తప్పేం లేదు. ఆహ్, టాప్ ఫైవ్‌లో ఉన్నోళ్ళలో నీకు ఎవరు బాగా నచ్చారు ఇప్పుడున్నోళ్ళలో?
టాప్ ఫైవ్లోనా బ్రో నాకు నచ్చింది అంటే ఎలిమినేషన్ అయిన వాళ్ళు కూడా ఇప్పుడు ఉండోళ్ళనా, ఇప్పుడున్న nikhil, ప్రేరణ, అవినాష్.
హ్మ్. ఇప్పుడున్నోళ్ళలో. హ్మ్. హ్మ్. ఓకే. అవినాష్, ఈ ముగ్గురు నచ్చారు.
ఆ, ఇప్పుడు ముగ్గులో nikhil రావాలి బ్రో.
ఈ ముగ్గురులో కప్ ఎవరికి రావాలనుకుంటున్నావు? nikhil రావాలనుకుంటున్నావు.
ఉమ్.
సరే, నీకు నచ్చిన కంటెస్టెంట్ ఎలిమినేట్ అయితే ఎవరు ఎలిమినేట్ అయ్యారు? నువ్వు ఎందుకు బాధపడ్డావు?
నాకు నచ్చిన కంటెంట్ ఎందుకు ఎలిమినేషన్ అయ్యారు? పృథ్వీ బ్రో.
పృథ్వీయా?
ఆ, అది
ఓకే. ఏం నచ్చింది అతని గేమ్‌లో ఏం నచ్చింది నీకు?
అతను ఒక చూస్తే మెస్ ఇమేజ్ కళ్ళు బ్లేమ్ ఊరక నొ బటన్ నొక్కేసాలనిపిస్తుంది చూడు, ఆ ఫేస్ కట్టు బాగుంది.
ఓకే. అతను ఫిజికల్‌గా బాగా నీకు.